హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో చూస్తున్నారు కదండి ప్లాస్టిక్ బాక్సులు అండి. ఈ బాక్సులు వచ్చేసి అందరిళ్లలోనూ ఉండే ఉంటాయి, కానీ ఇలా వాడాలని చాలామందికి తెలిసి ఉండదు. నాకు తెలిసిన టిప్స్ అయితే మీకోసం షేర్ చేస్తున్నానండి. ఈ టిప్స్ని మీరు కూడా ఫాలో అవుతుంటే నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇప్పుడు ఇంకా ఫస్ట్ ఐడియా చూడండి. ఒక బాక్స్ని తీసుకుని నేను ఈ విధంగా కట్ చేస్తున్నానండి. హాఫ్ కన్నా తక్కువ ఉండేలాగా చూసుకుని ఈ విధంగా కట్ చేస్తున్నాను. సిజర్తో కట్ చేసి ఆ తర్వాత వీలు పడలేదని నేను చాకుతో కట్ చేశాను. కట్ చేసుకున్న తర్వాత బాక్స్కి అడుగు వైపున ఈ విధంగా డబుల్ సైడెడ్ టేప్ అయితే అతికిస్తున్నానండి. ఇప్పుడు ఇంకా మూతను కూడా పెట్టానండి. మూత కూడా చక్కగా సెట్ అవుతుందండి. మనం బాక్స్ కట్ చేసాం కదా, మూత పెట్టడానికి కుదరదేమో అనుకోవద్దండి, ఎందుకంటే చక్కగా సెట్ అయిపోతుంది. బాక్స్ మనం హాఫ్ కన్నా తక్కువే కట్ చేసాం కాబట్టి మూత చక్కగా ఫిక్స్ అయిపోతుంది. ఇప్పుడు ఇంకా గోడకి అతికించేసిన తర్వాత నేను ఈ విధంగా టిష్యూస్ అయితే పెట్టుకున్నానండి. కిచెన్లో ఏ విధంగా టిష్యూస్ వాడుకోవడానికి చేతి కింద అందుబాటులో ఉండేలాగా పెట్టుకున్నాను. బాగుంది కదండి ఐడియా, మీకు కూడా హెల్ప్ అవుతుంది కదా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు ఇంకా సెకండ్ ఐడియా చూద్దాం. ఇక్కడ వచ్చేసి మనం బాక్స్ని ఈ విధంగా వాడుకోవచ్చండి. బాక్స్కి హోల్స్ పెట్టుకోవాలి. హోల్స్ పెట్టుకోవడానికి నేను ఒక స్క్రూడ్రైవర్ని తీసుకుని ఈ విధంగా కాస్త వేడి చేసి అయితే హోల్స్ పెడుతున్నానండి. స్టవ్ పైన కానీ ఇలా క్యాండిల్ పైన కానీ కాస్త వేడి చేస్తే మనకి ఈజీగా హోల్స్ అనేది పడతాయి. దీన్ని మనం ఇప్పుడు చక్కగా ఒక చిన్న సైజు చిల్లులు గిన్నెలాగా వాడుకోవచ్చు. ఈ చిన్న బాక్స్ మనం ఇంట్లో కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అవి క్లీన్ చేసుకోవడానికి బాగుంటాయండి. మనం డైరెక్ట్గా నీళ్ళల్లో వేసేసామంటే ఒక్కొక్క ఆకు విడిపోయి మనం నీళ్ళలోంచి తీసుకోవడానికే టైం పడుతుంది. ఇలాగైతే మనకి చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. ఎక్కువ నీళ్ళల్లో చక్కగా వాష్ చేసుకోవచ్చు. అలాగే ఒక్క ఆకు కూడా నీళ్ళల్లో పోకుండా మన పని ఈజీగా అయిపోతుంది. ఇలాంటి చిన్న చిన్న అవసరాలకు కూడా వస్తువుల్ని బయట నుండి కొనే పని లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా సరిపెట్టేసుకోవచ్చు. ఆకుకూరలు క్లీన్ చేయాలంటే నీళ్లు ఎక్కువే కావాలి కదండి. నేను చూసారు నీళ్లు ఎక్కువే తీసుకుంటున్నాను. ఇసుక ఉంటుందేమో అని డౌట్ ఏం అక్కర్లేదండి. మనం హోల్స్ పెద్దవే పెట్టుకున్నాం కాబట్టి ఇసుక అంతా కూడా నీళ్ళల్లోకి వచ్చేస్తుంది. ఆకుకూరలు చక్కగా క్లీన్ అయిపోతాయి. ఇప్పుడు ఇంకా థర్డ్ ఐడియా చూడండి. ప్లాస్టిక్ బాక్స్లోనే ఇటువంటి చిన్నవి ఉంటాయి కదండి, ఆ బాక్స్ని అయితే నేను ఈ విధంగా పిల్లలకి ఇచ్చానండి. మధ్యలో ఒక కార్డ్బోర్డ్ షీట్ని పెట్టి ఈ విధంగా ఒక వైపున స్కెచెస్ పెట్టాను. అలాగే ఇంకో వైపున వచ్చేసి కలర్ పెన్సిల్స్ అండి. పిల్లలు డ్రాయింగ్ అది వేసుకోవడానికి వీలుగా స్కెచెస్ అలాగే కలర్ పెన్సిల్స్ కూడా ఒకే బాక్స్లో పెట్టేశాను. తీసుకోవడానికి పిల్లలు వాడుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇదే విధంగా చూడండి, నేను బాల్కనీలో ఈ విధంగా బట్టల క్లిప్పులు వేసుకోవడానికి వాడుకుంటున్నాను. అలాగే మనం గుమ్మం ముందు ముగ్గు వేసుకోవడానికి చాక్ పీసులు అవి వాడుకుంటాం కదండి. ముగ్గు వేసుకునే చాక్ పీసులు కూడా నేను ఆ బాక్సుల్లోనే పెట్టుకుంటున్నాను. వీటికి మూతలు కూడా ఉంటాయి కాబట్టి చక్కగా మూతలు పెట్టి మనం ఇంట్లో ఎక్కడ సర్ది పెట్టుకున్నా చూడడానికి నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇంకా ఫోర్త్ ఐడియా చూడండి. ఇది వచ్చేసి నేను సింక్ దగ్గర తయారు చేసి పెట్టుకున్న ఒక మంచి ఆర్గనైజర్ అండి.
ఆన్లైన్లో నేను ఈ మోడల్ చూశాను, దాన్ని బట్టి నేను ఇంట్లోనే ఈ బాక్సులతో తయారు చేసుకున్నానండి. నేను ఈ బాక్స్ని ఈ విధంగా రెడీ చేసుకుని 2 మంత్స్ అయిపోయిందండి. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది. 2 మంత్స్ బ్యాక్ నేను వీడియోని కూడా అప్లోడ్ చేశాను. దీన్ని నేను ఎలా తయారు చేశానో చూడాలంటే కనుక ప్లీజ్ అండి ఒకసారి నన్ను కమెంట్ సెక్షన్లో అడిగితే నేను లింక్ని అయితే షేర్ చేస్తాను. దీన్ని తయారు చేసిన తర్వాత సింక్ దగ్గర నాకు చాలా నీట్గా ఉందండి. గందరగోళంగా డబ్బాలన్నీ సింక్ చుట్టూ పెట్టే పని లేకుండా ఒకే బాక్స్తో ఈ విధంగా పని అయిపోతుంది. ఐడియా నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు ఇంకా ఫిఫ్త్ ఐడియా చూద్దాం. ఇది వచ్చేసి కిచెన్లో నేను చిన్న డస్ట్బిన్ లాగా పెట్టుకున్నానండి. సింక్ దగ్గర ఈ విధంగా పెట్టుకున్నాను. ప్లాస్టిక్ బాక్స్లోనే కొంచెం పెద్దది తీసుకుని ఈ విధంగా కవర్ అయితే వేశాను. కవర్ వేస్తే మనకి డస్ట్బిన్ అంతా ప్రతిరోజు తోమే పని లేకుండా ఉంటుందని, మనం వెజిటేబుల్స్ అవి కొన్నప్పుడు, పాలు కొన్నప్పుడు చిన్న చిన్న కవర్లు వస్తాయి కదా, ఆ కవర్ని అయితే ఈ విధంగా వేశానండి. కిచెన్లో పనంతా అయిపోయిన తర్వాత, అంటే వంట పూర్తయిపోయి అలాగే సింక్లో గిన్నెలన్నీ తోమేసిన తర్వాత సింక్లో వేస్ట్ కూడా వేసేసి ఆ తర్వాత బాల్కనీలో ఉన్న పెద్ద డస్ట్బిన్లో ఈ వేస్ట్ అంతా వేసేస్తానండి. డస్ట్బిన్ మనం కిచెన్లో పెట్టుకుంటే గనక నుసి పురుగులు, దోమలు అవి ఎక్కువగా వస్తూ ఉంటాయి కాబట్టి నాకు ఈ టిప్ బాగా నచ్చిందండి. నేను ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నాను. మీలో కొంతమందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఖచ్చితంగా ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా సిక్స్త్ టిప్ అండి, కొత్తిమీరని ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దాము. నార్మల్గా బాక్స్లో పెట్టేస్తే త్వరగానే పాడైపోతుంది. నేను అదే విషయాన్ని కొత్తిమీర కొనేటప్పుడు రైతు బజార్లో కొత్తిమీర అమ్మే అబ్బాయిని అడిగాను. అడిగితే తను చెప్పిన టిప్ని అయితే నేను ఫాలో అయ్యానండి. నాకు బాగా నచ్చింది. నా కొత్తిమీర ఎక్కువ రోజులు ఫ్రెష్గా అయితే ఉంది. ముందుగా కొత్తిమీరను తెచ్చుకొని ఈ విధంగా తేగానే ఇలా వేర్లు అలాగే కుళ్ళిపోయిన ఆకులు గడ్డి అంతా తీసేసి తడి లేకుండా కొంచెం ఆరబెట్టుకోవాలి. లేదంటే ఈ విధంగా ఏదైనా ఒక పొడి క్లాత్లో ఈ విధంగా కొంచెం తడంతా మనకి పోయేలాగా చూసుకోవాలి. కడగొద్దండి, కొత్తిమీరని కడిగితే పాడైపోతుంది. ఆ తర్వాత ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని ఈ విధంగా మూతకైతే హోల్స్ పెట్టుకోవాలి. బాక్స్ టైట్గా మూత పెట్టినప్పుడే ఆకు పాడైపోతుంది అని చెప్పారండి ఆకుకూరలు అమ్మే అబ్బాయి. ఈ విధంగా హోల్స్ పెట్టుకుంటే కొంచెం గాలి ఆడుతుంది, ఆకు కుళ్ళిపోకుండా ఉంటుంది అని చెప్పారు. ఒకవేళ మీరు కవర్లో పెట్టినా సరే టైట్గా ముడివేయకుండా అలా ఓపెన్గా పెట్టమన్నారు. కొంచెం వడిలిపోయినా పర్వాలేదు కానీ కుళ్ళిపోతే వేస్ట్ అయిపోతుంది కదండి. ఈ విధంగా నాకైతే వారం రోజుల వరకు కొత్తిమీర ఫ్రెష్గానే ఉంది. ఇప్పుడు ఇంకా లాస్ట్ ఐడియా అండి, సెవెంత్ ఐడియా చూద్దాం. ప్లాస్టిక్ బాక్స్తోనే నేను ఈ విధంగా బాస్కెట్ని అయితే తయారు చేశాను. చూస్తున్నారు కదండి ఎంత బాగుందో. దీన్ని కూడా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. పై వైపున ఈ విధంగా అంచులాగా ఉంది కదా, కొద్దిగా వెనక్కి ఫోల్డ్ చేసి అంచులాగా ఉంది కదండి, దాన్ని కట్ చేసి ఈ విధంగా హ్యాండిల్ లాగా నేను అరేంజ్ చేసుకున్నాను.
చూస్తున్నారు కదండి, హాట్ గ్లూ పెట్టి రెండు వైపులా అతికించేస్తే బాస్కెట్కి హ్యాండిల్ లాగా ఉంటుంది. ఆ తర్వాత లేస్ని అయితే ఈ విధంగా అతికించానండి. ఒక బుడ్డి సైజు బాస్కెట్ లాగా తయారైపోయింది. దీన్ని నేను డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఈ విధంగా అరేంజ్ చేసుకున్నానండి. మన ఇష్టం అండి, మనకి నచ్చిన విధంగా ఏ వస్తువులైనా చక్కగా సర్దుకోవచ్చు. బాక్స్ని అలాగే వాడితే నార్మల్గానే కనపడుతుంది, కానీ ఈ విధంగా సింపుల్గా ఒక ఐడియాతో వాడుకుంటే చూడ్డానికి అందంగా ఉంది, మనకి వాడేటప్పుడు కూడా కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. ఇవాల్టి వీడియోలోని టిప్స్ ఇవేనండి. మీ అందరికీ నచ్చాయనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి, తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.